ఫ్రెండ్స్, పూరీ జగన్నాథ్ పేల్చి ఉగ్రవాదులు సంచలనం. ఈ విషయాలను తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉగ్రదాడికి కొన్ని నెలల ముందు పహల్గామ్కు జ్యోతి మల్హోత్రా వెళ్ళింది. అయితే పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ అరెస్ట్ అయిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసులో సంచలన విషయాలు బయటికి వచ్చాయి. పహల్గామ్ ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు అంటే ఆమె ఆ ప్రాంతానికి వెళ్ళినట్లు దర్యాప్తు వెల్లడైంది. పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు ఉన్న ఆ దేశ హైకమిషన్ ఉద్యోగి డానిష్ జ్యోతికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఉగ్రదాడి ఘటనకు 3 నెలల ముందే జ్యోతి పహల్గాం వెళ్ళి అక్కడ వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు చేరవేసి ఉంటుందని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉగ్రదాడికి కొన్ని నెలల ముందు పూరి జగన్నాథ్ టెంపుల్ కూడా జ్యోతి మల్హోత్రా వెళ్ళింది. అక్కడ కూడా కాల్పులకు ప్లాన్ చేసినట్లు సమాచారం అందుతోంది. ఏది ఏమైనా కానీ పూరి జగన్నాథ్ లాంటి అత్యంత పురాతనమైన టెంపుల్ను కూడా పేల్చేంత శక్తి పాకిస్తాన్కు ఉందా అని చెప్పి భారత ప్రజలు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి మహిళను తప్పకుండా కఠినంగా శిక్షించాలని మొత్తం ప్రజలంతా కూడా ఆవిడ మీద అయితే వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching, friends.